Good morning students. రీసెంట్గా నేను ఒక ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఛానల్ పేరే science for railways. Science for railways. ఈ సైన్స్ ఫర్ రైల్వేస్ అనే యూట్యూబ్ ఛానల్లో ముఖ్యంగా జనరల్ సైన్స్ జనరల్ సైన్స్ని తెలుగులోను అదేవిధంగా ఇంగ్లీష్లోనూ టీచ్ చేయడం జరుగుతుంది. చాలామందికి ఏంటంటే రైల్వే ఎగ్జామ్స్కి అది మాత్రమే కాకుండా ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ జనరల్ సైన్స్ అనే టాపిక్ చాలా ఇబ్బందిగా మారిపోయింది. ఎందుకు అంటే వాళ్ళు తెలుగులో ఎక్కడ చదువుకుందాం అనుకున్నా పూర్తిగా ఎన్సీఈఆర్టీ బుక్స్ తెలుగులో అవైలబిలిటీగా లేదు. దానితో ఒకవేళ ఇంగ్లీష్లో చదువుకుందాం అనుకున్నా ఎన్సీఈఆర్టీ వాళ్ళకి క్లియర్గా అర్థం కాదు. కానీ ఎగ్జామ్స్లో మాత్రం లాస్ట్ టైం జరిగిన ఆర్ఆర్బి ఆర్ఆర్బి గ్రూప్ డి కానీ గ్రూప్ డి కానీ ఎన్టీపీసీ కానీ ఆర్పిఎఫ్ కానీ ఏఎల్పి కానీ టెక్నీషియన్ కానీ ఇలా మీరు ఏ ఎగ్జామ్స్ అయినా తీసుకోండి. ఇవి మాత్రమే కాకుండా ఒకవేళ మనం ఎస్ఎస్సి తీసుకుంటే ఎస్ఎస్సి రిలేటెడ్ ఎగ్జామ్స్లో కూడా ఎక్కువగా జనరల్ సైన్స్ని ఎన్సీఈఆర్టీ బేస్డ్ ఆధారంగానే అడుగుతున్నారు తప్ప వేరే విధంగా అడగట్లేదు. కాబట్టి అలాంటి వాళ్ళకి క్లియర్గా అర్థమవటానికే ఈ ఛానల్ని ఏర్పాటు చేసి ఎవరైతే రైల్వే ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ప్యారలల్గా వాళ్ళ కోసం పూర్తిగా సైన్స్ని ఎన్సీఈఆర్టీ ఆధారంగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ ఏర్పాటు జరిగింది. ఈ ఛానల్ పేరు సైన్స్ ఫర్ రైల్వేస్. ఇక్కడ నుంచి సైన్స్ ఫర్ రైల్వేస్లో సైన్స్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరగబడుతూ ఉండిద్ది. దీన్ని గమనించండి. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసేది నేనే. నేను రెండు వేల పంతొమ్మిది గ్రూప్ డి పడిన లెవెల్ వన్ నోటిఫికేషన్లో నేను క్వాలిఫై అయ్యాను. జాబ్ కూడా వచ్చింది నాకు. ప్రజెంట్ ఆ జాబ్ చేస్తూనే నేను ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను. రాబోయే ఎన్టీపీసీ హై లెవెల్ ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో సైన్స్ని ఎలా క్రాక్ చేయాలి, ఏఎల్పి మొదలుకొని ప్రతి ఎగ్జామ్స్లో కూడా ఫార్టీ అవుట్ ఆఫ్ ఫార్టీ కొన్ని ఎగ్జామ్స్కి అయితే ట్వంటీ అవుట్ ఆఫ్ ట్వంటీ ఎలా తెచ్చుకోవాలనే విషయాన్ని క్లియర్గా మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ టాపిక్స్ మీద వెళ్తూ ఉంటాం అన్నమాట. అయితే మన ఛానల్లో ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అంటే ఫస్ట్గా మన ఛానల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేది ఫిజిక్స్ అనమాట. ఆ నెక్స్ట్ కెమిస్ట్రీ, ఆ కెమిస్ట్రీ ఆ నెక్స్ట్ లైఫ్ సైన్సెస్ అనమాట. ఈ లైఫ్ సైన్సెస్ అంటేనే మనం బయాలజీ అని కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. బయాలజీ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, ఈ మూడు సెక్షన్స్ మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ మూడు సెక్షన్స్ చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏదో ఒకటి మాత్రమే చదువుకుంటూ ఉంటారు, మిగతా రెండింటిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. మనం గ్రూప్ డి లాంటి ఎగ్జామ్స్లో చూసామంటే ఫార్టీ మార్క్స్ వస్తాయి. ఆ ఫార్టీకి మూడు కంబైన్ చేసే వస్తాయి. కాబట్టి మీకు గ్రూప్ డి లాంటి ఎగ్జామ్స్లో ఫార్టీ రావాలన్నా లేదా ఏఎల్పి లాంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో వీటిని కూడా బాగా టచ్ చేస్తూ ఉంటాడు. బయాలజీ ఎక్కువ అడగడు, ఫిజిక్స్ కెమిస్ట్రీ మీద వెళ్తూ ఉంటాడు. అవి కూడా మార్కులు రావాలి అంటే ఈ మూడింటిని సమంగా నేర్చుకుంటూ ఉండాలన్నమాట. ఈ మూడింటిని నేర్చుకోవడం విషయం కాదు, ఆ మూడింటిని ఎన్సీఈఆర్టీ బుక్స్లో ఏం ఆధారంగా ఇచ్చాడు, ఆరు నుంచి పది తరగతుల ఎన్సీఈఆర్టీ బుక్స్లో ఎవ్రీ కాన్సెప్ట్స్, ఎవ్రీ కాన్సెప్ట్ అనమాట. ఎవ్రీ కాన్సెప్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి అని చదువుకున్న తర్వాతే మనం వెళ్ళాలన్నమాట. ఒకవేళ మనం అలా వెళ్ళలేదనుకోండి, మనకి మార్క్స్ అనేవి రావన్నమాట. మనకి మార్క్స్ అనేవి రావు. కాబట్టి కంప్లీట్ మార్క్స్ అనేవి మనకి రావాలి అంటే you need to prepare physics, chemistry, biology on base of N C E R T అనమాట. అది మొత్తం కూడా మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మన ఛానల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే ఎక్కువగా మనం కాన్సెప్ట్స్ మీద వెళ్తూ ఉంటాం అన్నమాట. కాన్సెప్చువల్ ఎక్స్ప్లెనేషన్ బాగా జరుగుతూ ఉండిద్ది. అయితే ఇది కొత్తగా వస్తున్న వాళ్ళకి, ఆల్రెడీ పాత ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి సైన్స్ గురించి అవగాహన ఉన్న వాళ్ళకి ఈ కాన్సెప్ట్స్ అంతకు ఎక్కువ అక్కర్లే. వాళ్ళతో పాటు పీవైక్యూ క్వశ్చన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిద్ది అనమాట. కాబట్టి ఒక పక్కన కాన్సెప్చువల్, ఇంకో పక్కన పీవైక్యూ క్వశ్చన్స్, పీవైక్యూ క్వశ్చన్స్ ప్యారలల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిద్ది. అయితే పీవైక్యూ క్వశ్చన్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే ఈజీగా ఉండటానికి మనకి టెక్స్ట్ బుక్ యాప్ అనేది బాగా అందరూ వాడుతూ ఉంటారు. టెక్స్ట్ బుక్ యాప్, ఈ టెక్స్ట్ బుక్ యాప్లో ఏం చేస్తున్నాడంటే వాడు లైవ్ టెస్ట్ అని చెప్పి క్వశ్చన్స్ పెడుతున్నాడు అనమాట. లైవ్ టెస్ట్, ఈ లైవ్ టెస్ట్లో పెట్టిన క్వశ్చన్స్నే మనం ఇక్కడ తీసుకొచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట. లైవ్ టెస్ట్లో ఉన్న క్వశ్చన్స్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా వైసీటీ అనే ఒక బుక్ ఉండిద్ది అనమాట. యూత్ కాంపిటేటివ్ టెక్నీషియన్స్ అని ఒక బుక్ ఉండిద్ది. ఇది హిందీ వాళ్ళు రిలీజ్ చేసిన బుక్ అనమాట. ఇది ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉండిద్ది. దీంట్లో ఏమైందంటే అన్ని ఆర్ఆర్బి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో టాపిక్ వైజ్గా ఉన్న ఈ వైసీటీ బుక్లోని క్వశ్చన్స్ రోజు రోజుకి లైవ్ టెస్టులు పెడుతూ ఎవ్రీడే ప్యాటర్న్ని ఫాలో అవుతున్న టెక్స్ట్ బుక్ యాప్లోని క్వశ్చన్స్ని రెండింటినీ ప్యారల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాం. లాస్ట్ టైం గ్రూప్ డి లాంటి ఎగ్జామ్స్లో, ఎన్టీపీసీ లాంటి ఎగ్జామ్స్లో ఈ text book major role play చేసిందనమాట. ఏ రోజు ఎగ్జామ్ జరిగితే ఆ నెక్స్ట్ రోజే దానికి తగ్గ క్వశ్చన్స్ కూడా వాడు పెట్టేశాడు. అవి ప్యారల్గా ప్రిపేర్ అయిన మేమందరం కూడా జాబ్స్ కొట్టాం. అదేవిధంగా ప్యాటర్న్ ఫాలో అయిందనమాట. సో ఆ ప్యాటర్న్ని ఆధారం చేసుకొని ఈ రెండు భాగాలను ఉపయోగించుకొని మనం ప్రీవియస్ క్వశ్చన్స్ అనేవి క్లారిఫై చేసుకుంటాం. ఇక కమింగ్ టు కాన్సెప్ట్స్, ఈ కాన్సెప్ట్స్ని ఎవ్రీడే ట్వంటీ మినిట్స్ లేదా థర్టీ మినిట్స్ కాన్సెప్ట్గా మనం ప్రతిరోజు కూడా కాన్సెప్ట్స్ వైజ్గా తీసుకొస్తూ ఉంటాం అన్నమాట. ఎవ్రీడే ఒక న్యూ కాన్సెప్ట్ అనేది వస్తూ ఉండిద్ది. ఆ కాన్సెప్ట్స్ అనేది మనం అర్థం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి కొత్తగా వస్తున్న వాళ్ళకేమో కాన్సెప్ట్స్ నేర్చుకుంటూ ఉంటారు, ఆల్రెడీ కాన్సెప్ట్ నేర్చుకున్న వాళ్ళకేమో ఎవ్రీడే హై డెప్త్గా క్వశ్చన్స్ని, ప్రీవియస్ క్వశ్చన్స్ని ఈ రెండింటి ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి న్యూ స్టూడెంట్స్ అదేవిధంగా ఓల్డ్ స్టూడెంట్స్ ఇద్దరికీ ఉపయోగపడే విధంగా, ఇద్దరు కూడా సైన్స్లో పూర్తి మార్కులు తెచ్చుకునే విధంగా దీన్ని క్రియేట్ చేయడం జరిగిందనమాట. ఇది మన అప్కమింగ్ ప్లాన్. ఈ మూడు కూడా దేని మీద ఆధారపడి ఉంటాయి అంటే coming to physics, chemistry, life sciences అనమాట. ఈ మూడు అనేవి ఉంటాయి. ఈ మూడింటిని ప్యారల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తూ ఉండిద్ది అనమాట. ఒకరోజు ఫిజిక్స్ మాట్లాడితే ఇంకో రోజు కెమిస్ట్రీ, ఇంకో రోజు లైఫ్ సైన్స్, లేకపోతే ఒక వారం ఇది మాట్లాడితే ఇంకో వారం అది, అలా ప్యారల్గా మాట్లాడుకుంటూ వెళ్తాం అన్నమాట. దీన్ని మన స్టూడెంట్స్ అందరూ కూడా గమనించాలి. ఇక నెక్స్ట్ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం ఫిజిక్స్ అనే చాప్టర్ మనం తీసుకున్నామంటే, ఈ ఫిజిక్స్ అనే మన కాన్సెప్ట్ని తీసుకున్నామంటే ఫిజిక్స్లో మనకి ముఖ్యంగా చదువుకోవాల్సినవి ఏంటి? చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి, కానీ ఎగ్జామ్స్లో బాగా అడుగుతున్నది ఏంటి అంటే ఫస్ట్గా మెకానిక్స్. మెకానిక్స్ అన్నమాట. చాలామందికి మెకానిక్స్ అంటే ఏంటో కూడా తెలియదు, దాని నుంచి ఏ క్వశ్చన్స్ వస్తాయో కూడా అవగాహన లేదు. కానీ ఏఎల్పి ప్రిలిమ్స్ రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో పడిన విషయం ఏంటంటే వాడు మెకానిక్స్ మీద ఎక్కువ మార్క్స్ అడిగాడు అనమాట. అవును, మెకానిక్స్ అంటే ఏముంటాయి? సింపుల్గా చెప్పాలంటే V equal to U plus A T, V square minus U square equal to two A S, అదేవిధంగా S equal to U T plus half A T square అనే మూడు ఈక్వేషన్స్ ఉంటాయి అన్నమాట. ఏంటి ఆ ఈక్వేషన్స్ అంటే these are motion equations, equations on motion అంటారనమాట. అంటే గతిశాస్త్రం అని ఒకటి ఉండిద్ది, వాటి మీద ఆధారపడి ఈ మూడు ఫార్ములాస్ని ఉపయోగించుకొని రకరకాల క్వశ్చన్స్ ఎన్ని అడిగాడంటే అన్ని అడిగాడు. లాస్ట్గా జరిపిన ఏఎల్పి వాటిలో, ఏఎల్పి ప్రిలిమ్స్ లాంటి ఎగ్జామ్స్లో, గ్రూప్ డి లాంటి వాటిలో కూడా అడుగుతాడనమాట. కాబట్టి ఈ యూనిట్ చాలా ఇంపార్టెంట్. దీన్ని మనం ఫిజిక్స్లో ముఖ్యంగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఇక రెండో unit very very important, light అన్నమాట. లైట్, అసలు లైట్కున్న ప్రాముఖ్యత సైన్స్లో ఉన్న అన్ని టాపిక్స్లో ఏ టాపిక్కి లేదు అంతుందన్నమాట. లైట్లో చాలా రకాల ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట. ఆ ప్రాపర్టీస్ అన్నింటిని గురించి మనం క్లియర్గా మాట్లాడుకోవాలి. ఎగ్జాంపుల్కి స్కాటరింగ్ అనే ప్రాపర్టీ ఉండిద్ది, పోలరైజేషన్ అనే ప్రాపర్టీ ఉండిద్ది, డిస్పర్షన్ అనే ప్రాపర్టీ ఉండిద్ది, ఇలా రకరకాల రిఫ్రాక్షన్ అని, రిఫ్లెక్షన్ అని చెప్పి ఇలా రకరకాల ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట. ఈ ప్రాపర్టీస్ మొత్తాన్ని మనం క్లియర్గా మాట్లాడుకుంటాం. అది మాట్లాడుకున్న తర్వాత లైట్లో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది కాన్కేవ్ కాన్వెక్స్ అనమాట. వీటి మీద ప్రాబ్లమ్స్ బాగా అడుగుతూ ఉంటాడు. ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి, వీటి మీద ప్రాబ్లమ్స్ లేకుండా లైట్ అనే టాపిక్ అనేది కవర్ అవ్వకుండా ఉండదు. కాబట్టి ఈ కాన్కేవ్ కాన్వెక్స్లో మిర్రర్ అంటే ఏంటి, లెన్సెస్ అంటే ఏంటి అనే విషయం మనం క్లియర్గా మాట్లాడుకుంటాం. ఎన్సీఈఆర్టీలో ఉన్న ఏ డయాగ్రామ్స్ అయితే ఉన్నాయో ఆ డయాగ్రామ్స్ని ఇక్కడ తీసుకొచ్చి పిక్టోరియల్ ఇన్ఫర్మేషన్స్లో జిఐఎఫ్ ఇమేజెస్, హెచ్డి ఇమేజెస్ వీటిని ఉపయోగించుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. బుక్ మీద రాస్తే మీకు క్లారిటీ ఉండకపోవచ్చు, కానీ ఎన్సీఈఆర్టీ బుక్లో ఉన్న ఆ పిక్టోరియల్ కలర్ డయాగ్రామ్స్ తీసుకొచ్చి నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అలా ఎక్స్ప్లెయిన్ చేసి వీటి మీద నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ చేస్తామన్నమాట. నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఎప్పుడు అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ అనమాట. కొత్తగా ఏ క్వశ్చన్ కాదు, ఎగ్జామ్స్లో అడిగిన ప్రీవియస్ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఆ తర్వాత ఇవి మాట్లాడుతూ ఉంటాం. మనం మాట్లాడే యూట్యూబ్ ఛానల్లో ఉన్న ఫెసిలిటీ ఏందయ్యా అంటే, ఎప్పుడైతే మీకు టాపిక్ కవర్ అయిపోయిందో దాని మీద ఒక టూ త్రీ డేస్ కేవలం పీవైక్యూసే మాట్లాడతాం అన్నమాట. అన్ని రకాల పీవైక్యూస్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ ఉపయోగించుకొని ఇక్కడ మనం మాట్లాడటం జరుగుతూ ఉండిద్ది. ఆ తర్వాత ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన టాపిక్ ఏంటంటే మ్యాగ్నెటిజం అన్నమాట. The third most important unit coming under section physics ఏంటంటే మ్యాగ్నెటిజం అన్నమాట. ఈ మ్యాగ్నెటిజంలో థియరీ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, థియరీ బేస్డ్ క్వశ్చన్స్ అన్నమాట. వీటి మీద కూడా కొన్ని ఫార్ములాస్ ఉంటాయి అన్నమాట. మ్యాగ్నెటిజం, మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీ అంటే ఏంటి, ససెప్టబిలిటీ అంటే, పర్మియబిలిటీ అంటే ఏంటి, పర్మిటివిటీ అంటే ఏంటి. అలా మ్యాగ్నెటిజంలో చాలామందికి చాలా కాన్సెప్ట్స్ తెలియవు, వాటిని ఎలా క్వశ్చన్ తెలియో తెలియదు అనమాట. ఒక మ్యాగ్నెట్ పెట్టినప్పుడు మ్యాగ్నెటిక్ లైన్స్ అనేవి ఎలా ఉంటాయి, అవి ప్యారల్గా ఉంటాయా అనే విషయం చాలామందికి తెలియదు అనమాట. సో అలాంటి వాటిని కూడా ఈ యూనిట్లో మాట్లాడటం జరిగింది. మ్యాగ్నెటిజం అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తూ ఉండేది. వీటి మీద కూడా ప్రీవియస్ క్వశ్చన్స్ మాట్లాడతాం. ఇక నాలుగోది చాలా ఇంపార్టెంట్, ఎలక్ట్రిసిటీ అనమాట. ఎలక్ట్రిసిటీ, ఈ ఎలక్ట్రిసిటీలో కూడా చాలా క్వశ్చన్స్ ఏం అడుగుతూ ఉంటాడంటే వోల్టేజ్ మీద, అదేవిధంగా కరెంట్ మీద, అదేవిధంగా రెసిస్టెన్స్ మీద, అదేవిధంగా పవర్ మీద, అదేవిధంగా హీట్ డిసిపేషన్ మీద రకరకాల క్వశ్చన్స్ని బాగా అడుగుతూ ఉంటాడు. మరీ ముఖ్యంగా అడిగేది ఏంటి అంటే ఈ రెసిస్టెన్స్ అనమాట. రెసిస్టెన్స్కి ప్రాపర్టీస్ ఏంటి, రెసిస్టెన్స్ అనేది వేటి మీద ఆధారపడుతూ ఉండిద్ది, అలా రకాల క్వశ్చన్స్ చాలా ఉన్నాయి అన్నమాట. అయితే ఈ రెసిస్టెన్స్ మీద చాలామందికి తెలియని విషయం ఏంటంటే సిరీస్ ఇలా ప్యారల్గా డయాగ్రామ్స్ ఇస్తూ ఉంటాడు అనమాట. టోటల్ ఈక్వివాలెంట్ రెసిస్టెన్స్ కనుక్కోమంటూ అంటూ ఉంటాడు. ఇలాంటి క్వశ్చన్స్ ఎలా సాల్వ్ చేయాలి, లేకపోతే ఇలాంటి క్వశ్చన్స్ అనమాట.
ఇలా ప్యారల్గా ఇస్తూ ఉంటాడనమాట. ఇలాంటి క్వశ్చన్స్ని ఎలా సాల్వ్ చేస్తూ ఉండాలి, ఇలాంటి డయాగ్రామ్స్ ఎలాగా, టోటల్ ఈక్వివాలెంట్ రెసిస్టెన్స్ని ఎలా కనుక్కోవాలి, ఇది వచ్చినప్పుడు వోల్టేజ్ని కరెంట్ని ఎలా కనుక్కోవాలి, ఓమ్స్ లా లాంటివి ఎలా ఇక్కడ అప్లై చేయాలి, ఇంకే లాస్ అనేవి ఉంటాయి, ఏ ఫార్ములాస్ ఉంటాయి అన్న విషయాలన్నీ కూడా మనం ఎలక్ట్రిసిటీ అనే యూనిట్లో మాట్లాడుకుంటాం. కాబట్టి మనం ఫిజిక్స్ మాట్లాడుకున్నప్పుడు మనకు ముఖ్యంగా కవర్ అయితే ఏంటంటే అంటే మెకానిక్స్, లైట్, మ్యాగ్నెటిజం, ఎలక్ట్రిసిటీ. ఇవేనా అంటే కాదు, ఇవి కాకుండా ఇంకా ఫిజిక్స్లో చాలా క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట, చాలా యూనిట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఆ యూనిట్స్ అన్నీ కూడా ఇక రిమైనింగ్గా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. నేను మేజర్గా మాట్లాడాల్సిన నాలుగు యూనిట్స్ గురించి మాట్లాడాను. వీటితో పాటు మైనర్గా చాలా యూనిట్స్ ఉంటాయి అన్నమాట. వాటన్నిటినీ కూడా మనం మాట్లాడుకోవాలి, వాటిని మనం ఇక్కడ మాట్లాడుకుంటాం. ఇలా మనం మొత్తం కూడా ఫిజిక్స్ అనే సెక్షన్ మనం ఈజీగా కవర్ చేసేస్తాం అన్నమాట. అలా మనం పూర్తి చేసేస్తాం. ఆ తర్వాత కమింగ్ టు మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్యమైన రెండో భాగం ఏంటి అంటే కెమిస్ట్రీ అన్నమాట. కెమిస్ట్రీ కెమిస్ట్రీలో కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. చాలామందికి కెమిస్ట్రీలో క్వశ్చన్స్ పోయినాయి అంటే మీరు నమ్ముతారా? ఎక్కడ పోయినాయి అంటే కెమిస్ట్రీలో ఉన్న ఫస్ట్ యూనిట్లోనే పోయినాయి. ఏంటి ఆ ఫస్ట్ యూనిట్ అంటే మనకి ఎన్సీఈఆర్టీ బుక్ ఓపెన్ చేయంగానే ఉండే యూనిట్ ఏంటి అంటే కెమికల్ ఈక్వేషన్స్. పోయినసారి దీని మీద గ్రూప్ బిలో అడిగాడు చూడండి, బిట్లు ఎన్ని రకాలుగా అడగాలంటే అన్ని రకాలుగా అడిగాడు. దీంట్లో మనకి బ్యాలెన్సింగ్ అని వచ్చింది, బ్యాలెన్సింగ్ అని చెప్పి టైప్స్ ఆఫ్ కెమికల్ ఈక్వేషన్స్ వస్తాయి అన్నమాట. టైప్స్ అంటే combination, decomposition, double displacement, displacement. ఇవే కాకుండా చాలామందికి అర్థం కానిది ఏంటి అంటే ఆక్సిడేషను, రిడక్షను, ఇవి చాలామందికి అర్థం కాదన్నమాట. వీటన్నిటిని ఎలా చేయాలి ఈజీగా, ఏ తప్పు లేకుండా. మళ్ళా ఆక్సిడైజింగ్ ఏజెంట్ అంటే ఏంటి, రిడక్షన్ ఏజెంట్ అంటే ఏంటి, ఇలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఇవి చాలామందికి తెలియదు అనమాట. అలా ఈ యూనిట్ని మాట్లాడతాం. కెమిస్ట్రీలో నుంచి బిట్ పడిందంటే కంపల్సరీ పడే సెక్షన్ ఇదే అనమాట, తప్పనిసరిగా పడిద్ది. పేపర్ని తొక్కాలనుకుంటే ఈ సెక్షన్స్కి వెళ్తాడు. దీన్ని మనం ఈజీగా మాట్లాడుకుంటాం, ఏ డౌట్ అక్కర్లా, చాలా క్లియర్గా ఈజీగా బ్యాలెన్సింగ్తో సహా అన్నిటినీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ తర్వాత రెండో ప్రాముఖ్యమైన యూనిట్ ఏంటంటే అంటే బాండింగ్ అనమాట, కెమికల్ బాండింగ్. ఈ కెమికల్ బాండింగ్లో మనకి అయానిక్ బాండ్ అంటే ఏంటి, కోవలెంట్ బాండ్ అంటే ఏంటి, కోఆర్డినేట్ కోవలెంట్ బాండ్ అంటే ఏంటి, ఇవి చాలా మందికి తెలియదు. ఈ బాండ్కి సంబంధించిన ఎగ్జాంపుల్స్ తెలియదు. మెటల్కి నాన్ మెటల్కి మధ్య ఉండే బాండ్ ఏంటి, మెటల్కి మెటల్కి మధ్య ఉండే బాండ్ ఏంటి, ఆ బాండ్స్ ఇచ్చినప్పుడు ఎలా గుర్తుపట్టాలి, వాటిలో మనకి single bond, double bond, sigma bonds, ఇలా sigma bonds, next pi bonds, వాటిని ఎలా గుర్తుపట్టాలి అన్న విషయం చాలామందికి తెలియదు. వాటిని కూడా మన ఛానల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ యూనిట్ Matter and its states అన్నమాట. పదార్థము పదార్థము ఎన్ని రూపాల్లో ఉండిద్ది? సాలిడ్, లిక్విడ్, గ్యాసు, ఇవి మూడే అందరికీ తెలుసండి. కానీ కనపడని రెండు స్టేట్స్ ఉన్నాయి. ప్లాస్మా స్టేట్, ఇంకో స్టేట్ ఉంది Bose Einstein condensate state, Bose Einstein condensate state. ఈ ఐదు స్టేట్స్ ఉంటాయి. వీటిని ఎలా మాట్లాడుకోవాలి? Solid to liquid, liquid to gas మారితే ఎలా ఉండిద్ది? మెల్టింగ్ పాయింట్ అంటే ఏంటి? బాయిలింగ్ పాయింట్ అంటే ఏంటి? ఫ్రీజింగ్ పాయింట్ అంటే ఏంటి? కండెన్సేషన్ అంటే ఏంటి? సబ్లిమేషన్ అంటే ఏంటి? ఎలా తీసుకోవాలి అన్న విషయాలన్నింటినీ కూడా ఈ యూనిట్లో మాట్లాడతాం అన్నమాట. Third most fourth most important atom. Atom అంటే ఏంటి? దాంట్లో అటామిక్ స్ట్రక్చర్ అన్నమాట. అటామిక్ స్ట్రక్చర్ గురించి, దీంతో పాటు బోర్స్ మోడల్ అని చెప్పి, రూథర్ఫోర్డ్ మోడల్ అని చెప్పి, ఇలా చాలా రకాల మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఈ మోడల్స్ని ఎలా మాట్లాడాలి? బోస్ బోర్ ఏం చెప్పాడు ఒక యాటమ్ గురించి? రూథర్ఫోర్డ్ అనే వ్యక్తి ఒక యాటమ్ గురించి ఏం చెప్పాడు? జాన్ డాల్టన్ అనే వ్యక్తి ఎటువంటి థీరీస్ని ప్రపోజ్ చేశాడు అన్న థీరీస్ అన్నింటినీ కూడా మనం ఫోర్త్ యూనిట్లో అటామిక్ స్ట్రక్చర్ కింద మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ తర్వాత చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే మోల్ కాన్సెప్ట్ అనమాట. అసలు మోల్ అంటే ఏంటో ఇప్పటికీ చాలామందికి ఎవరైతే సైన్స్లో ఎగ్జామ్స్ రాశారో, ఎన్నో రకాల ఆర్ఆర్బి ఎగ్జామ్స్ రాశారో వాళ్ళకి తెలియదు అనమాట. కెమిస్ట్రీలో ప్రాబ్లమాటిక్ ఉన్న యూనిట్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఎక్కువ అడిగే యూనిట్ ఏంటి అంటే అది మోల్ కాన్సెప్ట్ అనమాట. మరి ఆ కాల్ ఆ మోల్ కాన్సెప్ట్లో మోల్ అంటే ఏంటి? మోలార్ మాస్ ఎప్పుడు వినుండ్రు అనమాట. దీని మీద బిట్లు అడుగుతూ ఉంటాడు. మోలార్ మాస్ అంటే ఏంటి, మరి అటామిక్ మాస్ అంటే ఏంటి, మరి మాలిక్యులర్ మాస్ అంటే ఏంటి, వీటి మీద ప్రాబ్లమ్స్ ఎలా చేయాలి? Six point zero two two into ten power twenty three atoms అంటారు, మాలిక్యూల్స్ అంటారు, పార్టికల్స్ అంటారు. అసలు ఈ నంబర్ ఏంటి? దీన్ని యావగాడ్రో నంబర్ అంటారు. ఈ యావగాడ్రో నంబర్ ఏంటి? ఈ నంబర్కి మోల్కి కాన్సెప్ట్ ఏంటి? కెమిస్ట్రీలో యూనిట్ ప్రాబ్లమ్స్ అడిగితే ఇదే యూనిట్ నుంచి అడుగుతాడు. కానీ ఈ యూనిట్ చాలా మందికి తెలియదు అనమాట. ఇవి ముఖ్యమైన కెమిస్ట్రీలోని యూనిట్స్. ఇవి మాత్రమే ఉన్నాయనుకోమాకండి, ఇంకా చాలా యూనిట్స్ ఉన్నాయన్నమాట. వాటిని కూడా మనం ప్యారలల్గా ఒకదాని తర్వాత ఇంకోటి మాట్లాడుకుంటాం. కానీ ఎగ్జామినేషన్ సెక్షన్కి ఈ ఐదు కాన్సెప్ట్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫిజిక్స్లో ఇంపార్టెంట్వి, కెమిస్ట్రీలో ఇంపార్టెంట్వి నేను మాట్లాడుతూ వస్తున్నా. మనం అన్నీ మాట్లాడుకుంటాం, మీరు భయపడాల్సిన అవసరం లేదు. కమింగ్ టు అనదర్ సెక్షన్. ఏంటి ఆ సెక్షన్ అంటే మనకి సిలబస్లో లైఫ్ సైన్సెస్ అని ఇచ్చాడు. లైఫ్ సైన్సెస్ దాన్ని మనం బయట బయాలజీగా మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. బయాలజీ బయాలజీగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ బయాలజీలో మనం కింగ్డమ్స్ మాట్లాడుకుంటే సరిపోద్ది అనమాట. కింగ్డమ్స్ ఏంటయ్యా కింగ్డమ్స్ అంటే ఇదిగోండి ఫంగీ కింగ్డమ్, ఫంగస్ గురించి మాట్లాడుకోవాలి. నెక్స్ట్ మొనెరా కింగ్డమ్, మొనెరా గురించి మాట్లాడుకోవాలి. నెక్స్ట్ యానిమల్ కింగ్డమ్, యానిమల్ గురించి మాట్లాడుకోవాలి. నెక్స్ట్ ప్లాంట్ కింగ్డమ్, ప్లాంట్స్ గురించి మాట్లాడుకోవాలి. ఫంగి, మొనెరా, యానిమేలియే, ప్లాంటు, ఇంకోటి ఉండిద్ది అనమాట ప్రొటిస్టా. ఈ ఐదు కింగ్డమ్స్ గురించి మాట్లాడుకోవాలి. ఐదు కింగ్డమ్స్ని ఎవరు తీసుకొచ్చారు, మూడు కింగ్డమ్స్ని ఎవరు తీసుకొచ్చారు, రెండు కింగ్డమ్స్ని ఎవరు తీసుకొచ్చారు, ఇలా లిన్నేయస్, ఆర్హెచ్ విట్టేకర్ రకరకాల పేర్లు ఉంటాయి. వాటిలో మనం ఇప్పుడు ఇలా ఫంగి అని తీసుకున్నాం అనుకోండి, ఫంగిలో మనం మొత్తం మాట్లాడతాం అనమాట. వాటి రీప్రొడక్షన్ ఎలా జరిగిద్ది, వాటి స్ట్రక్చర్స్ ఏంటి, వాటి ముందు రోజుల్లో అవి ముందు ఎలా డెవలప్ అయినాయి, ఆ తర్వాత ఎలా వెల్ డెవలప్ అయినాయి, వాటికి ఎగ్జాంపుల్స్ ఏంటి అనే విషయం అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం. మొనెరా కూడా అంతే, బ్యాక్టీరియా గురించి మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. బ్యాక్టీరియాలు ఎన్ని రకాలు ఉన్నాయి, మంచి మంచి బ్యాక్టీరియా ఏంటి, అదేవిధంగా చెడు బ్యాక్టీరియా ఏంటి, వీటిని ఎలా గుర్తించాలి, బ్యాక్టీరియాలు రీప్రొడక్షన్ ఎలా చేసుకుంటూ ఉంటాం అన్న కాన్సెప్ట్స్ మాట్లాడుకుంటూ ఉంటాం. ప్రొటిస్టాలో ముందుగా ముందుగా తయారైన ఆర్గానిజమ్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే యానిమల్ కింగ్డమ్ అన్నమాట. యానిమల్ కింగ్డమ్లో వెన్నుముక కలిగినవి కార్డేటా, వెన్నుముక లేనివి నాన్ కార్డేటా. ఇవేంటి, వీటిలో జరిగే రీప్రొడక్షన్ ఏంటి, వీటిలో ఉండే కేటగరైజ్డ్ ఏంటి, వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి, యాంఫిబియన్స్ అంటే రకాలేంటి, రెప్టైల్స్ అంటే రకాలేంటి, ఇన్సెక్ట్స్ అంటే రకాలేంటి, మొలస్కా అంటే ఏంటి, హెల్మెంతీసు, ప్లాటీ హెల్మెంతీసు, ఇలా చిన్న చిన్న జీవులు ఉన్నాయన్నమాట. వెల్ డెవలప్డ్ కాని జీవులు, మరి వాటి గురించి ఎలా మాట్లాడుకోవాలి అన్న సెక్షన్ మొత్తం కూడా మనం యానిమల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. Next plant kingdom. Plant కింగ్డమ్నే మనం సపరేట్ బోటనీగా మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. రైల్వే ఎగ్జామ్స్లో బాగా బాటనీని బాగా అడుగుతూ ఉన్నాడు. అవును, బాటనీ అంటే ఏమొస్తాయి అంటే ప్లాంట్ కింగ్డమ్లో ఫస్ట్ మనకి తాలోఫైటా వస్తుందన్నమాట. తాలోఫైటా అంటే ఏంటి, నెక్స్ట్ బ్రయోఫైటా అంటే ఏంటి, నెక్స్ట్ టెరిడోఫైటా అంటే ఏంటి. తాలోఫైటా, బ్రయోఫైటా, టెరిడోఫైటా. తాలోఫైటాలో ఏముంటాయి, బ్రయోఫైటాలో ఏముంటాయి, టెరిడోఫైటాలో ఏముంటాయి, ఇవి రకాలు మాట్లాడుకోవాలి. వీటి తర్వాత క్రిప్టోగ్రామ్స్ అన్నమాట. క్రిప్టోగ్రామ్స్, ఫెనిరోగ్రామ్స్ వీటి కిందకి వస్తాయి అన్నమాట. క్రిప్టోగ్రామ్స్ అంటే ఏంటి, పుష్పించని పుష్పించలేని మొక్కల్ని క్రిప్టోగ్రామ్స్ అంటారు. ఫెనిరోగ్రామ్స్ అంటే ఏంటి, పుష్పించే మొక్కలు. వీటిలో రకాలు ఏంటి, వీటిని ఎలా మనం ఎలా మాట్లాడుకోవాలి. క్రిప్టోగ్రామ్స్ అంటే ఇవి వచ్చినాయి అన్నమాట. మరి ఫెనిరోగ్రామ్స్ అంటే ఏమొస్తాయి, ఇదిగోండి యాంజియోస్పమ్స్, యాంజియోస్పమ్స్, జిమ్నోస్పమ్స్ అలా వస్తుంటాయి అన్నమాట. విత్తనాలు కలిగినవి, విత్తనాలు లేనివి అన్నమాట. నేకెడ్ సీడ్స్ అంటే ఏంటి, ఆ సీడ్స్ని ఓపెన్గా ఉంటే ఎలా ఉంటాయి ఏంటి, వీటిలోనే మళ్ళా మనకి మనం ఫ్లవర్ గురించి మాట్లాడుకుంటాం అన్నమాట. ఫ్లవర్ ఫ్లవర్లో మనకి మేల్ రిప్రొడక్టివ్ పార్ట్స్ అంటే ఏంటి, ఫీమేల్ రిప్రొడక్టివ్ పార్ట్స్ అంటే ఏంటి, వీటి దగ్గర మనకి పొలినేషన్ ఏంటి, పొలినేషన్ మనకి ఎలా జరిగిద్ది, ఫెర్టిలైజేషన్ మనకి ఎలా జరిగిద్ది అనే విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం. ఇక్కడితో అయిపోవాలా, ఫ్లవర్ గురించి మాట్లాడుకున్న తర్వాత మనం ఫ్రూట్ గురించి మాట్లాడుకోవాలన్నమాట. ఇలా చాలా అలా సెక్షన్స్ అనేవి మనకి బాటనీలో కనపడుతూ ఉంటాయి. బాటనీలో మనం ముఖ్యంగా మాట్లాడుకునేది ఇదిగోండి, రూట్ మాట్లాడుకుంటాం, స్టెమ్ మాట్లాడుకుంటూ ఉంటాం, ఫ్లవర్ మాట్లాడుకుంటూ ఉంటాం, ఫ్రూట్ మాట్లాడుకుంటూ ఉంటాం. మొక్కలో మనకు ముఖ్యంగా కనపడే నాలుగు భాగాలు ఇవే అన్నమాట. ఈ రెండు భాగాల్ని ఏమంటారంటే శాఖీయ భాగాలు అంటారు. వీటి ద్వారా పునరుత్పత్తి జరగదన్నమాట. ఇవి లైంగిక భాగాలు కాదనమాట. మరి ఇవి రెండేంటి? సెక్షువల్ పార్ట్స్ అన్నమాట. ఒక ఫ్లవర్లో సెక్షువల్ పార్ట్స్, మరి వీటి ద్వారా ఇలా జరిగిద్ది. దీన్ని మనం పొలినేషన్, ఫెర్టిలైజేషన్ అని మాట్లాడుకుంటూ ఉంటాం. మరి ఫ్రూట్ గురించి మాట్లాడుకున్నాం అనుకోండి, ఫ్రూట్లో తినగలిగిన భాగాలు ఏంటి, తినగలిగిన భాగాలు. నెక్స్ట్ తినలేని భాగాలు ఏంటి, తినలేని భాగాలు, ఇలా చాలా రకాలుగా అడుగుతూ ఉంటాడు. అలా ఫ్రూట్ గురించి కూడా మనం క్లియర్గా మాట్లాడుకోవాలి. కాబట్టి లైఫ్ సైన్సెస్లో మనం ఈ సెక్షన్స్ మాట్లాడుకుంటాం. Protista, fungi, Monera, animal kingdom, plant kingdom. Plant కింగ్డమ్లో botany గురించి ఇంకా డెప్త్గా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. ఈ సెక్షన్స్ అన్నింటినీ కూడా మనం కంప్లీట్గా ఎప్పుడైతే మాట్లాడుకుంటామో అప్పుడు మాత్రమే మనకి జనరల్ సైన్స్ జనరల్ సైన్స్ అనే విభాగం కింద మనకి ఫిజిక్స్ అనేది కవర్ కవర్ అయిద్ది, కెమిస్ట్రీ అనేది కవర్ అయిద్ది, బయాలజీ అనేది కవర్ అయిద్ది. వీటిని కేవలం మాట్లాడుకుంటే సరిపోదు, వీటికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ని ప్యారల్గా చూస్తూ ఉండాలి. Daily twenty questions, daily thirty questions, text బుక్లోని questions, అలా చాలా క్వశ్చన్స్ని నేను ఇక్కడ తీసుకొస్తానన్నమాట. వీటన్నిటినీ కూడా మన యూనిట్లో, మన యూట్యూబ్ ఛానల్లో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. మన యూట్యూబ్ ఛానల్ ఏంటి? సైన్స్ ఫర్ రైల్వేస్ అన్నమాట. సైన్స్ ఫర్ రైల్వేస్ పేరులో రైల్వేస్ అని పెట్టానే కానీ ఇది ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి ఉపయోగపడిద్ది, స్టేట్ లెవెల్లో ఉన్న ఎగ్జామ్స్కి ఉపయోగపడిద్ది, రైల్వేస్కి ఉపయోగపడుద్ది, ఇది ఉప- ఉపయోగపడుద్ది. ఇవి కాకుండా ఇంకా ఏమైనా కాంపిటేటివ్ సెక్షన్స్ ఉంటే ఆ సెక్షన్స్ అన్నిటికీ కూడా ఎన్సీఈఆర్టీలో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏ తెలుగు బుక్ని ఆధారం చేసుకున్నా వాటిలో మనకి పూర్తిగా మార్క్స్ రావు. ఆల్రెడీ దీని గురించి రెండు వేల పంతొమ్మిదిలో గ్రూప్ డి ఎగ్జామ్ని రెండు వేల ఇరవై రెండులో రాసిన వాళ్ళకి బాగా రాసినప్పుడు బుద్ధి వచ్చింది. కాబట్టి తెలుగు బుక్స్లో కంప్లీట్గా ఎక్కడా ఏదీ లేదు, కేవలం ఎన్సీఈఆర్టీ బుక్స్ని చదవాలి. ఆ బుక్స్ని కూడా ఎలా చదవాలి, ఏ సెక్షన్స్లో చదవాలి, ఎగ్జామ్స్కి వచ్చే సెక్షన్స్ ఏంటి అని ఇలా డివైడ్ చేసి వాటికి తగ్గట్టుగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ఏకైక ఛానలే మన ఛానల్ అన్నమాట. కాబట్టి మీరు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో చాలా రకాల కాన్సెప్ట్స్ వస్తూ ఉంటాయి. నేను నియర్లీ నాలుగు సంవత్సరాల నుంచి సైన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. I have clearly from four four years of experience ఉందన్నమాట. కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్స్ని ఆధారం చేసుకొని ఎన్సీఈఆర్టీ ఆధారంగా క్వశ్చన్స్ని మనం ఎలా సాల్వ్ చేయాలి, రైల్వే ఎగ్జామ్స్ని ఎలా క్రాక్ చేయాలన్నది మనం మాట్లాడుకుందాం. కాబట్టి గ్రూప్ డి అయితే టోటల్గా ఫార్టీ మార్క్స్కి రేపు ఫస్ట్గా జరిగిపోయే ఏఎల్పి ప్రిలిమ్స్లో ఎట్టి పరిస్థితుల్లో సైన్స్లో మనకి full out of full marks రావాలన్నమాట. దాన్ని టార్గెట్గా పెట్టుకొని ఈ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి వాటిని జాగ్రత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని టైప్ చేసుకుని మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి, వాటి ద్వారా నేర్చుకోండి. ఒకవేళ వాటికి ఏమైనా డౌట్స్ వస్తే నా టెలిగ్రామ్ ఛానల్ కూడా మీకు ఆ డిస్క్రిప్షన్ లింక్లో పెడతాను. వాటి ద్వారా మనం కంబైన్ అయ్యి ఇంకా డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడితో క్లాస్ ముగుస్తుంది. రేపటి రోజు ఇంకో క్లాస్తో మనం కలుద్దాం. అందరికీ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.